ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, నీ బంధం కారణంగా నువ్వు దారుణంగా మోసపోబోతున్నావు తల్లి. 5 రోజుల్లో ఇది జరిగి తీరాలి, లేకపోతే ఇకపై నేను కూడా ఒక్కసారి ఆలోచించి వెంటనే విను అని చెప్పి బాబాగారు మనకేదో సందేశాన్ని అందించబోతున్నారండి. దానికంటే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారు. అక్క, ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. నేను పదే పదే ఈ గురువు గారి గురించి ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నేను జీవితంలో కష్ట సమయంలో ఉన్నప్పుడు అసలు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్నానండి. అటువంటి సమయంలోనే గురువుగారిని నేను కాంటాక్ట్ అయ్యాను. గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి నేను చాలా తేలికగా బయటపడి ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. సమస్యల నుంచి బయటపడి ఆనందంగా జీవితంలో ముందడుగు వేయండి. ఇక ఆలస్యం చేయకుండా బాబాగారి యొక్క సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. బిడ్డ, పదే పదే నీ బంధం కారణంగా నువ్వు దారుణంగా మోసపోబోతున్నావు తల్లి. ఇప్పటికైనా తెలుసుకో, నీకు 5 రోజుల సమయాన్ని ఇస్తున్నాను. ఈ 5 రోజుల సమయాన్ని నువ్వు సద్వినియోగపరుచుకోవాలి. ఎంత తెలివిగా నువ్వు సద్వినియోగపరుచుకొని, ఎంత తెలివిగా నువ్వు అర్థం చేసుకొని జీవితంలో ముందడుగు వేస్తావో, ఇకపై నీ జీవితం నువ్వు ఏ విధంగా ఆలోచిస్తున్నావో అలాగే నీ జీవితం నీ మీద ఆధారపడి ఉంటుంది. బిడ్డ, ఏది ఆలోచిస్తావో అదే జీవితంలో జరుగుతుంది అన్నమాట వాస్తవం తల్లి. కాబట్టే నీకు 5 రోజుల సమయాన్ని ఇస్తున్నాను. ఈ 5 రోజుల సమయాన్ని నువ్వు సద్వినియోగపరుచుకోకపోతే ఇకపై నేను కూడా నిన్ను కాపాడలేను. ఒక్కసారి ఆలోచించు, వెంటనే విను తల్లి. ఎన్నోసార్లు చెప్పాను, పదే పదే మొరపెట్టుకున్నాను. అనేక రకాలైన సందేశాల ద్వారా ఎప్పటికప్పుడు నీ జీవితంలో ఏం జరుగుతుందో స్పష్టంగా వివరించే ప్రయత్నాన్ని కూడా చేశాను. ఇంకనూ కూడా నువ్వు అర్థం చేసుకోకపోతే ఇకపై నేనైనా ఏం చేయగలను? ఒక్కసారి చెప్పు బిడ్డా. ఏదైనా కానీ మన మనసు మీదనే ఆధారపడి ఉంటుందమ్మా. మన మనసు మంచిని ఆలోచిస్తే మంచే జరుగుతుంది. మన మనసు చెడుని ఆలోచిస్తే చెడే ఎదురవుతుంది. బిడ్డ, నీ మనస్సు భయాందోళనలకు గురి అవుతూ ఉంటే నీ బ్రతుకు కూడా ఎప్పటికప్పుడు భయాందోళనలకు గురి అవుతానే ఉంటుంది. అదేవిధంగా నీ మనసు సంతోషాన్ని కోరుకుంటే, ఆనందాన్ని కోరుకుంటే, ఉత్సాహాన్ని కోరుకుంటే, ఉల్లాసాన్ని కోరుకుంటే నీ బ్రతుకు కూడా అంతే ఆనందాన్ని, సంతోషాన్ని, ఉల్లాసాన్ని, ఉత్సాహాన్ని కోరుకుంటుంది అన్న విషయాన్ని గుర్తుంచుకో బిడ్డ. పదే పదే నీ జీవితంలో నువ్వు నీ బంధం గురించి ఆలోచిస్తున్నావు అని నాకు బాగా తెలుసు. నీ జీవితానికి ఒక అర్థం నీ బంధం అని నువ్వు అనుకుంటూ ఉన్నావు. నీ బంధం తోడు లేకపోతే నీకు అసలు విలువే లేదు అని చెప్పి ఎప్పటికప్పుడు ఆలోచిస్తూ ఉన్నావు. బంధం పక్కదారి పడుతుంది. ఈ పక్కదారిన వెళ్ళే బంధం సరైన మార్గంలో నడిపించాలి అని ఎప్పటికప్పుడు ఆలోచనల మీద ఆలోచనలు చేస్తూ ఉంటావు అన్న విషయం నాకు బాగా అర్థమవుతుంది. బిడ్డ, బంధం గురించి ఆలోచించడం తప్పులేదు. అదేవిధంగా బంధం మార్పు రావాలి అంటే నీ యొక్క బంధంలో మార్పు రావాలి, నీకు నచ్చిన విధంగా నీ బంధం ప్రవర్తించాలి, నీ మనసుకి నచ్చిన విధంగా మాట్లాడాలి, నీతో అన్యోన్యంగా ఉండాలి, నీ బిడ్డలతో ప్రశాంతంగా ఉండాలి, నీ కుటుంబం కోసం ఎంత దూరమైనా వెళ్ళాలి అని నీ మనసుకి ఎప్పటికప్పుడు అనిపిస్తూనే ఉంటుంది. ఆ విషయం కూడా నాకు బాగా తెలుసు తల్లి. కానీ నీకు ఇప్పుడు పెళ్ళయ్యి ఎన్ని సంవత్సరాలవుతుంది? ఒక్కసారి కళ్ళు మూసుకొని ఆలోచించుకో. ఈ ఇన్ని సంవత్సరాల నుంచి నువ్వు నీ బంధంలో మార్పు రావడం కోసం ఎన్ని రకాలైన ప్రయత్నాలు చేశావు? ఒక్కసారి దాని గురించి కూడా ఆలోచించు. అదేవిధంగా నీ బంధం నీకు నచ్చినట్లుగా ప్రవర్తించాలి అని చెప్పి ఎన్నిసార్లు నువ్వు అతనికి నేర్పించావు, అది కూడా ఆలోచించు. ఇన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడాను ఇన్ని సంవత్సరాలలో ఒక 100%లో 20% అయినా మార్పు వచ్చిందా? ఒక్కసారి దాని గురించి కూడా ఆలోచించు. సరే, 20% మార్పు వచ్చినా మిగతా 80% సంగతేంటి?
ఆ 80% మారాలి అంటే అతను మారలేడా? ఒక్కసారి దీని గురించి ఎప్పుడైనా ఆలోచించావా? ఆ 20% కూడా నీ కళ్ళ నీళ్లు ఏవో తుడవడం కోసం మాత్రమే, కానీ ఈ 80% అతని యొక్క అలవాట్లను కానీ, మాట తీరుని కానీ, ఎదుటి వారితో ప్రవర్తించే తత్వాన్ని కానీ ఎందులోనూ కూడా మార్పు తెచ్చుకోవడానికి ఇన్ని సంవత్సరాల నుంచి అతను ఏ మాత్రం కూడా మారే ఆలోచన చెయ్యలేదు అని నువ్వు ఒక్కటి అర్థం చేసుకో బిడ్డా. ఇదంతా కూడా నీ మంచి కోసమే చెప్తున్నాను. ఎందుకంటే ఒక తండ్రిగా తన బిడ్డ సంతోషంగా ఉండాలి, తన బిడ్డ తెలివిగా ఉండాలి, తన బిడ్డ ఆనందంగా ఉండాలి అని కోరుకోవడంలో నా తప్పేమీ లేదు కదా. ఒక్కసారి ఆలోచించు బిడ్డ. ఇదంతా కూడా ఎందుకు చెప్తున్నానా అని చెప్పి ప్రశాంతంగా రాత్రి నిద్రపోయేటప్పుడు ఆలోచించుకో, మొత్తం నీకు తెలిసిపోతుంది తల్లి. ఇక ఇంత 80% మారని అతని కోసం ఇన్ని సంవత్సరాల నీ యొక్క మనోవేదన పరిస్థితి ఏంటి? ఇన్ని సంవత్సరాల నీ యొక్క తపనకు అర్థమేంటి? ఇన్ని సంవత్సరాల నీ కోరికకు విలువ ఏంటి? ఏది కూడా లేదు, మొత్తం కూడా సున్నా. అవును కదా? మరి అంతటి సున్నా విలువనిచ్చే నీ యొక్క వ్యక్తిత్వానికి అతను వేసే మార్కులు 100కి 20 మాత్రమే కదా తల్లి. మరి అతని కోసం నువ్వు 100కి 100% పెడుతున్నావే. నవ్వొస్తుందమ్మా. నవ్వాలో ఏడవాలో నీ మంచి మనసుకి ఏమని సమాధానం చెప్పాలో నాకు ఏమీ కూడా అర్థం కావడం లేదు బిడ్డ. ఒక రకంగా చెప్పాలి అంటే ఈ మాటలు నీతో మాట్లాడేటప్పుడు నా కళ్ళల్లో కన్నీరు వస్తుందమ్మా. ఎందుకంటే మారాలి, మొదట అతను కాదు నువ్వు మారాలి. నీ యొక్క ఆరోగ్యం పాడైపోతుంది తల్లి. నీ మానసిక వేదన నేను చూడలేకపోతున్నాను తల్లి. నీ కోసం కాకపోయినా నీ బిడ్డల కోసమైనా మారాలి. ఒక్కసారి ఆలోచించు, ఒక్క 5 రోజులు ప్రయత్నించి చూడు. నీ యొక్క జీవితంలో నీకు ఏదో బరువు దింపినంత ఆనందం కలుగుతుంది.
అతని గురించి ఎంతవరకు, అతను నీ గురించి ఎంతవరకు ధ్యాస శ్రద్ధను పెడుతున్నాడో అతని గురించి కూడా నువ్వు అంతవరకు ధ్యాస శ్రద్ధను పెట్టు, ప్రేమించు, వద్దు అనడం లేదు. కానీ నిన్ను మించి కాదు తల్లి. నీకు నువ్వు ఎంతో అవసరం, నీ బిడ్డలకి నువ్వు ఎంతో అవసరం. నీ బిడ్డల అవసరాలను భవిష్యత్తులో నువ్వు ఎన్నో తీర్చుకోవాలి, నెరవేర్చుకోవాలి. ఇలా సర్దుకుపోయి అన్నింటినీ కూడా వదిలేసి ఎంతోమంది ఆనందంగా జీవిస్తున్న వారిని నువ్వు ఇప్పటి వరకు చూసే ఉంటావు. ఇంకా ఏదో సాధించాలి అనే తపనను తీసి పక్కన పెట్టు. నీ గురించి నువ్వు ఆలోచించుకునే ప్రయత్నాన్ని మొదలుపెట్టు. సంతోషంగా ఉండు, ఆనందంగా ఉండు. ఎప్పటి ఆలోచనలు అప్పుడు తీసివేసేయ్. నీ ప్రశాంతతకు ఏదైనా ఆటంకం వస్తే దాన్ని అక్కడే ఖండించేసేయ్. నీ యొక్క మనశ్శాంతికి, నీ యొక్క ఆనందానికి ఏదైనా అడ్డు వస్తే ఆ అడ్డుని ఆ క్షణంలోనే తొలగించేసేయ్. నువ్వు మనస్ఫూర్తిగా నవ్వాలి. మనస్సు గుండె లోతుల్లో నుంచి నీకు సంతోషం పొంగుకొని రావాలి. అలా ఉండే ప్రయత్నాన్ని చెయ్యి. ఒక 5 రోజులు అలా ఉండు. 6వ రోజు నుంచి నీకు అలవాటైపోతుంది. లేదు బాబా, నా వల్ల కాదు, నా యొక్క మనస్థితి ఇంతే, నేను అతనితో ఇంతే గొడవలు పెట్టుకుంటాను, వాదనలు పెట్టుకుంటాను, మార్పు కోసం ఇంకా ఇంకా పోరాడతానే ఉంటాను అని అంటే ఇక నేను కూడా ఏమీ చేయలేనమ్మా. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల నీ ప్రయత్నం ఫలించనప్పుడు ఇకపై ఫలిస్తుంది అని చెప్పి నేను కూడా చెప్పను. ఎందుకంటే నువ్వు ఇప్పుడు నేను చెప్పిన విధంగా మారితే నీ జీవితంలో ఎన్నో రకాలైన సంతోషకరమైన మార్పులు, ఆనందాలు వస్తాయి. కానీ ఇకపై నేను చెప్పినట్లు కాకుండా నీకు నచ్చినట్లుగా నువ్వు ఉంటే, అతని కోసమే నీ జీవితాన్ని అర్పించదలుచుకుంటే ఇక నేను కూడా ఏమీ చేయలేను. ఒక్కసారి ఆలోచించుకో, అంతా నీకు అర్థమవుతుంది. ఒక్కసారి వెనక్కి వెళ్ళి చూడు, నీ యొక్క జీవితం ఏంటి, ఇప్పటి వరకు నీ బ్రతుకుకున్న విలువేంటి, ప్రతీది కూడా నీకు పూర్తిగా తెలుస్తుంది. ఇందులో తప్పేమీ లేదమ్మా. ఎందుకంటే ఈ యొక్క ప్రాణం చాలా విలువైంది, అది నీ బిడ్డలకి అవసరం. ఒక్కసారి ఆలోచించుకోమ్మా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఒక్కసారి మనం అర్థం చేసుకుంటే చాలా ఆంతర్యం ఉంది. లోతుల్లోకి వెళ్ళి అర్థం చేసుకుంటే ఒక తండ్రి పడే బాధ, వేదన అన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి బాబాగారు ఎందుకు చెప్పారా అని చెప్పి మీరు కూడా ఒక్కసారి ఆలోచించండి, అర్థం చేసుకునే ప్రయత్నాన్ని చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకు ఒక చిన్న లైక్ ఇవ్వండి. మరి కొంతమంది బాబా భక్తులకు వీడియోని షేర్ చేయండి. మొదటిసారి మన Sai Pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.